ఈరోజు నెల్లూరు నగరంలో వేణుగోపాల్ నగర్ లో ఫిష్ మార్కెట్ రీకన్స్ట్రక్షన్ కి ఈరోజు మన మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారు కాసేపట్లో విచ్చేస్తున్నారు. నిజంగా కూడా గతంలో రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇది కట్టడం జరిగింది. అప్పుడు కొంత ఇంజనీర్స్ పొరపాట్ల వల్ల ఆ ట్యాప్స్ కూడా హైట్ లేకుండా చాలా షార్ట్ గా పెట్టి, అంటే వీళ్ళు చేపలు కడుక్కునేదానికి కూడా ఇబ్బందిగా, తర్వాత వీళ్ళు చేపలు ఆ ఆ టేబుల్ మీద పెట్టుకునేదానికి కూడా కష్టంగా ఉంది. ఈ రోజు అటువంటి అన్ని కూడా ఇబ్బంది లేకుండా ఈ రోజు గేట్లు గాని, అలాగే అంతకుముందు గతంలో డ్రైనేజ్ సౌకర్యం వేయకుండా ఎక్కడ అక్కడి నుంచి వాటర్ అంతా కూడా రోడ్డులోకి రావడం, బ్లాక్ అయిపోవడం గందరగోళంగా ఉండేది. ఈ డ్రైనేజ్ సౌకర్యానికి అలాగే గేట్లకి వీటన్నిటికి కూడా చాలా ఖర్చు పెట్టి ఈ రోజు మళ్ళీ కూడా కొత్తగా ఎట్లయితే రెన్యువేట్ చేశారో దానిలాగా బ్రహ్మాండంగా రెన్యువేట్ చేశారు. అటుపక్క దీనికి సంబంధించి ఫిష్ మార్కెట్, అలాగే మటన్ మార్కెట్, చికెన్ మార్కెట్ కూడా షాప్స్ అన్ని కూడా రెడీ చేయడం జరిగింది. ఈ రోజు ప్రతి ఒక్కరు కూడా ఎక్కువగా నాకు తెలిసి ఈ ఫిష్ మార్కెట్ కి సంబంధించి మత్స్యకారులు ఎక్కువగా ఉంటారు. తర్వాత ముస్లిం సోదరులు ఈ మటన్ గాని చికెన్ గాని అవి వాళ్ళు పెట్టుకునే ముస్లిం సోదరులకి నిజంగా కూడా ఇది మంచి శుభపరిణామం. వీళ్ళందరూ కూడా చక్కగా వ్యాపారం చేసుకొని ఈ రోజు అందరు కూడా బ్రహ్మాండంగా ఈ రోజు ఇక్కడ మహిళలు చూశారు, వాళ్ళందరూ కూడా వ్యాపారం చేసుకునే వాళ్ళు చిరు వ్యాపారులు, నిజంగా చేపల వ్యాపారం చేసుకునే వాళ్ళు, బతికే వాళ్ళు, జీవనం సాగించే వాళ్ళు. వాళ్ళకి ఎటువంటి రెంట్ లేకుండా ఈ రోజు నెల్లూరు నగరపాలక సంస్థ నుంచి ఈ రోజు వాళ్ళకి ఎటువంటి కూడా ఆ బాడుగలు లేకుండా ఈ రోజు వాళ్ళ వాళ్ళ వ్యాపారం చేయించి వాళ్ళ నాలుగు రూపాయలు హ్యాపీగా మీరు సంపాదించుకొని మీ కుటుంబాలు బాగుపడండి అని చెప్పి ఈ రోజు మన పొంగూరు నారాయణ గారు తీసుకున్న చర్యలో భాగంగా ఈ రోజు చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు ప్రజలంతా కూడా. ఇది చాలా శుభపరిణామం. ఇటువంటి ఇంకా కూడా నెల్లూరు నగరంలో ఈ రోజు పార్కులు నలభై ఎనిమిది డివిజన్ లో పార్కులు, అలాగే ఈ ఏరియాకు సంబంధించి ఫిష్ మార్కెట్ మూడు నాలుగు ఐదు, అలాగే ఇటు రూరల్ లో కూడా దొరతోపు కాలనీ దగ్గర నుంచి కూడా ఇక్కడికి వచ్చి చేపలు కొనే అవకాశం ఉంది. తర్వాత నవాబ్పేట తొమ్మిదో వార్డు వాళ్ళు వస్తారు, ఏడో వార్డు వాళ్ళు వస్తారు, ఎనిమిదో వార్డు వాళ్ళు కూడా వచ్చి ఇక్కడికి వచ్చి చేపలు కొనుక్కునే ఇది ఉంది. ఖచ్చితంగా కూడా వీళ్ళందరికీ మంచిగా వ్యాపారం జరగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు
సార్ బయలుదేరుతాం.
ఇచ్చేసావు కదా, షేర్ చేయాలి.